హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మిరగాయ బజ్జీలు అయితే వేసాము. ముందుగుంట పావు కేజీ మిరగాయలు తీసుకొని పావు కేజీ శనగపిండి తీసుకున్నాం. మిరపకాయలు అయితే మధ్యలో ఇలా తీసుకొని గింజలు కట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. కవర్ పెట్టుకొని చేతికి, మన చేతి మంట వస్తుంది కాబట్టి చేతికి కవర్ పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇవన్నీ చీరేసుకున్నవన్నీ పక్కకు పెట్టేసుకున్నాక మనం సాల్ట్ వాము వేసుకొని బాగా కలుపుకొని వాము ఈ చీరేసిన మిరగాయల్లో మనం స్టెప్ కింద లోపల పెట్టాలి. పెట్టి అప్పుడు ఇవన్నీ మళ్ళీ పక్కకు పెట్టేసుకోవాలి. సాల్ట్ వాము వేసేసి తర్వాత శనగపిండిలో కొద్దిగా సాల్ట్ వేసుకొని కొంచెం కారం, చిటికెడు బేకింగ్ సోడా, చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలండి బాగా. కొంచెం వాము, కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా మెత్తగా కలిపేసుకోవాలి. కొంచెం ఏమో అదే రెండు చెంచాలు వరిపిండి అయితే వేసాము. బాగా జారులాగా వచ్చేలాగా కలిపేసుకోవాలి. స్టవ్ వెలిగించి పెనం పొయ్యి మీద పెట్టి సరిపడినంత నూనె పోసి, నూనె కొంచెం హీటెక్కాక ఇక మిరపకాయ బజ్జీలో స్టెప్ అయితే రెడీ చేసుకుంటామండి. ఉల్లిపాయలు సన్నంగా తరిగేసుకొని దాంట్లోకి పక్కకు పెట్టుకున్నాం. తర్వాత కాగిన నూనె మిరపకాయ పిండిలో కలిపేసి శనగపిండిలో కలిపేసుకోవాలండి. మనకి బజ్జీలు బాగా వస్తాయి, బాగా ఏగుతాయి అన్నమాట. మిరగాయని ఒకటి ఒకటి ముంచి మనము నూనెలో వేసుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టి ఒకటి ఒకటి వేసుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదు. ఒకటి ఒకటి పిండిలో ముంచుకొని మనము నూనెలో వేసుకోవాలి. మొత్తం అన్నీ అలాగే వేసేసుకోవాలి.
జాయి జాయిగా కదపాలి.
అడిగంటే
అడిగంటే జాయి జాయిగా కలుపుకోవాలి. ఒక ప్లేట్లో ఒక పేపర్ తీసుకొని అందులోకి తీసేసుకోవాలండి వేగిన మిరగాయలన్నీ.
తీసి బాగా వేగిందో లేదో
బాగా వేగాక ఒక ప్లేట్లో తీసుకోవాలండి.
ఎందుకది
కోసిన ఉల్లిపాయ ముక్కల్లో కొద్దిగా సాల్ట్, కొంచెం కారం,
నిమ్మకాయ
నిమ్మకాయ పేర్లు రెండు నిమ్మకాయ పేర్లు పిండుకుంటే స్టెప్ లాగా పెట్టుకుంటే బాగుంటుంది మిరగాయ బజ్జీల్లో. ఇలా మిరగాయ బజ్జీని మంగి ఇలాగా సీరేసి ఉల్లిపాయ ముక్కలు అందులో స్టెప్ కింద పెట్టుకోవాలండి.
మధ్యలో స్టెప్ లోపలికి
బాగుంటుంది తింటాక మిరగాయ బజ్జీలు బాగుంటాయండి.
ఇలా ట్రై చేసుకుని చాలా
ఇలా ట్రై చేయి ట్రై చేయండి, మీకు చాలా బాగా వస్తాయి.
నాకైతే బాగా వచ్చింది.
మాకైతే బాగా వచ్చినాయి మిరగాయ బజ్జీలు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ మా ఛానల్
మా వీడియోలు మీకు నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి.
మమ్మల్ని సపోర్ట్ ప్లీజ్ సపోర్ట్.